మిథున రాశి వారు 2026లో ఏం చేయాలి అంటే మొట్టమొదటి 6 మంత్స్ కూడా శివక్షేత్రాలని దర్శించండి. అరుణాచలం, కాళహస్తి మొదలుగా కలిగినటువంటి పుణ్యక్షేత్రాలను దర్శించండి. శివాలయానికి ప్రతిరోజు వెళ్ళండి. శివ స్తోత్రాన్ని పఠించండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మొట్టమొదటి 6 మాసాలు కూడా గురుడి యొక్క బలం తక్కువగా ఉండడం వల్ల గురు చరిత్ర, దక్షిణామూర్తి యొక్క స్తోత్రము పఠిస్తూ ప్రతి పని నిదానంగా ఉంటూ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. తర్వాత 6 మంత్స్ అత్యద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. తప్పనిసరిగా రాబోయేటువంటి 6 మంత్స్ అంటే జూన్ టు డిసెంబర్ అమ్మవారిని పూజించండి. లలితా సహస్రం పఠించండి. శుక్రవారం నాడు అమ్మవారి కుంకుమ పూజ చేసి గాజులు, ఎర్రని వస్త్రాలు దానం చేయండి. విశేషమైన ఫలితం ఉంటుంది.